కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు మందాటి చెరువుని వాకింగ్ ట్రాక్గా అభివృద్ధి చేస్తామని Kavali municipal commissioner G Shravan Kumar media సమావేశంలో తెలిపారు. లైట్లు కూడా ఏర్పాటు చేసి రాత్రిపూట సైతం ప్రజలు వాకింగ్ చేసుకునేలా ఏర్పాటు చేస్తామని తెలిపారు.
కావలి పురపాలక సంఘ పరిధిలోని మందాటి చెరువు కట్ట సుందరీకరణ పనులు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు త్వరలోనే ప్రారంభించుకోబోతున్నాం. ఈ మందాటి చెరువు కట్ట మొత్తం పరిధిలో 20 ఫీట్స్ వెడల్పుతోటి దాదాపు 900 మీటర్ల లెంత్లో మనం వాకింగ్ ట్రాక్ వేయబోతున్నాం. మన సాయిబాబా టెంపుల్ దగ్గర నుంచి మందాటి చెరువు చివరి కట్ట వరకు కూడా ఈ వాకింగ్ ట్రాక్ తయారు చేసి ప్రజలందరూ కూడా మందాటి చెరువు కట్ట మీద వాకింగ్ ట్రాక్ వాకింగ్ చేసుకునేలాగా త్వరలోనే ప్రతిపాదన రూపొందించి పంపించబోతున్నాం. అలానే ఈ చెరువు కట్ట మీద మనము నైట్ లైట్స్ కూడా పెట్టించి రాత్రి వేళలో కూడా ప్రజలందరూ కూడా అక్కడ వాకింగ్ చేసుకోవడానికి అనువుగా ఈ చెరువు కట్ట సుందరీకరణ పనులు చేయబోతున్నాం. ఇవన్నీ కూడా మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మనం ఈ ప్రణాళికలు రూపొందించడం జరిగింది. కావలిపట్నంలో రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టి పట్టణాన్ని మరింత సుందరీకరంగా తీర్చిదిద్దడానికి చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
మున్సిపల్ కమిషనర్ తెలిపిన ఈ విషయం కావలి ప్రజలకు ఎంతగానో హర్షణీయమైనది.